Hi friends, ఈ వీడియోలో మనం వెయ్యి సంవత్సరాల ముందు కట్టిన అతి పురాతనమైన శివుని ఆలయం గురించి తెలుసుకుందాం. మీరు ఇప్పుడు చూస్తున్న గుడి తమిళనాడులోని తంజావూరులో ఉంది. దీన్ని రాజరాజ చోళవన్ కట్టించారు. దీనిని వెయ్యి మూడవ సంవత్సరంలో ప్రారంభించి వెయ్యి పదవ సంవత్సరంలో పూర్తి చేశారు. ఈ గుడిని ఎలా కట్టారు, ఈ గుడి గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ గుడి పేరు బృహదీశ్వర ఆలయం. దీన్ని తంజావూరు బిగ్ temple అని కూడా పిలుస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఎటువంటి టికెట్ లేదు. గుడి లోపలికి వెళ్దాం రండి. గుడి ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళిన తరువాత ముఖద్వారం ఇలా ఉంటుంది. మనం ఫస్ట్ ముఖద్వారంలోకి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో గుడి ప్లానింగ్ మొత్తాన్ని అక్కడ ప్లేస్ చేశారు.
ఈ గుడి మొత్తాన్ని గ్రానైట్తో కట్టారు. అసలు సిమెంట్ అనేది యూజ్ చేయలేదు. ఈ గుడిని నిర్మించడానికి లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్ని ఉపయోగించారు. సర్ప్రైజింగ్ ఏంటంటే గుడి చుట్టూ ప్రక్కలంతా కావేరీ డెల్టా ల్యాండే, కానీ గ్రానైట్ని డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ఏనుగుల ద్వారా తీసుకొచ్చారు. ఈ గ్రానైట్ని తీసుకురావడానికి మూడు వేల ఏనుగులను ఉపయోగించారు. దీని ఆర్కిటెక్చర్ అంతా కూడా ఇంటర్లాక్డ్ మెథడ్తోనే కన్స్ట్రక్ట్ చేశారు. సిమెంట్ అనేది ఉపయోగించకుండా ఒక స్టోన్ మీద ఇంకో స్టోన్ని ప్లేస్ చేసి లాక్ చేశారు.
మనం లోపలికి వెళ్ళినప్పుడు రెండవ ముఖద్వారం వస్తుంది. ముఖద్వారం నుంచి లోపలికి వెళ్తే మెయిన్ temple ఉంటుంది. రండి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ గుడి. గుడికి ఎదురుగా పెద్ద నంది కూడా ఉంది, మీరు చూడొచ్చు. మెయిన్ గుడి లోపలికి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో వినాయకుడి గుడిని పెట్టారు. వినాయకుడిని దర్శించుకున్న తర్వాత గర్భగుడిలోకి ఎంటర్ అవుతాం. గర్భగుడిలో పెద్ద శివలింగం ఉంటుంది. మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత గుడికి ఎడమ భాగంలో వినాయకుడి గుడి ఉంటుంది. రండి వెళ్దాం. గుడి వెనుక గుడి చుట్టూ కారిడార్ కట్టారు. ఈ కారిడార్లో ఈ కారిడార్లో రెండు వందల యాభై రెండు శివలింగాలను పెట్టారు. గర్భగుడికి కుడివైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టారు.
మెయిన్ గుడి ముందే నంది ఉంది. ఈ నంది యొక్క పొడవు పదమూడు అడుగులు. ఇండియాలోనే అతిపెద్ద నంది లేపాక్షిలో ఉంది. రెండవ అతిపెద్ద నంది తంజావూరులో ఉంది. ఈ నందిని సింగిల్ స్టోన్తో తయారు చేశారు.
నెక్స్ట్ గోపురం పైన ఉన్న హ్యూజ్ క్యాప్ స్టోన్ గురించి తెలుసుకుందాం. తంజావూరు బిగ్ టెంపుల్లో ఉన్న పెద్ద ఆశ్చర్యం ఏంటంటే గోపురం పైన ఉన్న పెద్ద గ్రానైట్ స్టోన్. ఈ గ్రానైట్ స్టోన్ మీరు అనుకున్నట్టు చిన్న విషయం ఏం కాదు. ఈ గ్రానైట్ స్టోన్ మొత్తం బరువు ఎనభై ఒక్క టన్నులు. ఎంత బరువున్న స్టోన్ని రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉన్న గోపురం మీద ఎలా ప్లేస్ చేశారో తెలుసుకునే ముందు దీన్ని ఎందుకు ప్లేస్ చేశారో తెలుసుకుందాం.
శివలింగం ఉన్న గర్భగుడిలో ఎక్కువ లెవెల్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. బట్ ఈ పాజిటివ్ ఎనర్జీ మొత్తం ఏ యూజు లేకుండా గోపురం ద్వారా పైకి వెళ్ళిపోతుంది.
ఈ
పాజిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్లకుండా గోపురం పైన మూసివేస్తే ఈ ఎనర్జీ అంతా టెంపుల్కి వస్తున్న భక్తులందరికీలో ఒక పాజిటివిటీ దొరుకుతుందని ఈ క్యాప్ స్టోన్తో మూసివేశారు. మీరు ఎప్పుడైనా తంజావూరు టెంపుల్కి వెళ్తే కళ్ళు మూసుకొని టెంపుల్లో కూర్చుంటే మీకు ఆ ఫీల్ కలుగుతుంది. ఇంత పెద్ద స్టోన్ని గోపురం మీద ప్లేస్ చేయడానికి ఇప్పుడు మన దగ్గర చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. కానీ వెయ్యి సంవత్సరాల ముందు ఈ ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు. కానీ ఈ ఎనభై ఒక్క టన్నుల క్యాప్ స్టోన్ని గోపురం మీద పెట్టడమే ఆశ్చర్యం. గోపురం ఎత్తు నుంచి ఆరు కిలోమీటర్ల వరకు మట్టిని, రాళ్లను ఉపయోగించి రోడ్లా చేసి ఏనుగులను, మనుషులను, గుర్రాలను ఉపయోగించి క్యాప్ స్టోన్ను ప్లేస్ చేశారు. Next underground passages. Thanjavur పక్కన ఉన్న గుడులకు కానీ ముఖ్యమైన ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ గుడి లోపల వందకు దగ్గర అండర్ గ్రౌండ్ పాసేజెస్ ఉన్నాయి. కొన్ని పాసేజెస్ పాడైపోవడం వల్ల మనుషులు ఎవరైనా వాటి ద్వారా వెళ్ళి తిరిగి రాకుండా వేరే ప్రదేశాలకు వెళ్ళి దారి తెలియకుండా ఇరుక్కుపోతారని సీల్ చేసి మూసివేశారు. దీపావళి, మకర సంక్రాంతి, మహాశివరాత్రి ఇలాంటి పండుగల సమయంలో భక్తులు ఎక్కువగా ఉన్న టైంలో రాజు, రాణి, మునులు ఈ రహస్య మార్గాల్లో సేఫ్గా వెళ్ళి రావడానికి వీటిని ఉపయోగించేవారు. గుడి చుట్టూ ఉన్న కారిడార్ గోడలపై రాజరాజ చోళ యొక్క శివభక్తిని పెయింటింగ్ రూపంలో చిత్రీకరించారు.
Thank you friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చూడడం కోసం.